జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే, జై పూలే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీసీ కుల సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడిన తర్వాత ఏవైతే భవిష్యత్ కార్యాచరణ దీక్ష ఏర్పాటు జరిగిందో, ఈ యొక్క జేఏసీ కమిటీకి మరి చైర్మన్గా ఆర్ కృష్ణయ్య గారు పెద్దల్ని, మరి వైస్ చైర్మన్గా మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని ఏర్పాటు చేయడం అనేది ఎన్నుకోవడం జరిగింది. వారి పిలుపు మేరకే ఈరోజు మరి ఏదైతే రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమం ఉందో అది యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో చేపట్టినాం. అందరం వచ్చినాం. ఇక్కడికి దాదాపు అన్ని కుల సంఘాల నాయకులు, బీసీ ప్రతినిధులు, బీసీ కుల సంఘాల నాయకులు, బీసీ అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు, ముఖ్యంగా మన మా బీసీ సంఘాల నాయకులతో పాటు మా గౌరవ అధ్యక్షులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినట్టు బాబురావు అన్న గారు, మా మరి అన్నగారు మాజీ మున్సిపల్ చైర్మన్ పెంట నరసింహ ముదిరాజ్ గారు, మరియు మా నియోజకవర్గం అధ్యక్షుడు సాబన్కార్ వెంకటేష్ గారు, మరియు బీసీ ఉద్యోగ సంఘాల రాష్ట్ర నాయకులు మాటూరు అశోక్ గారు, మరి చాలామంది మరి మా తెలంగాణ ఉద్యమ నాయకులు మన అన్నగారు బాలయ్య గారు, అంటే పెద్దలందరూ, మా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత చైర్మన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరి ముఖ్య అతిథిగా వారు కూడా సంఘీభావం తెలపడం కోసం మున్సిపల్ చైర్మన్ గారు గారు కూడా రావడం జరిగింది. అంతేకాకుండా సీనియర్ ఎంప్లాయీస్ ఏదైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ జస్టిస్ మన మన బాలేష్ అన్న గారు, మరి గోపాలన్న గారు, అందరూ పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి తర్వాత ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ప్రవీణ్ గారు, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప్రతి అతకం లక్ష్మీనారాయణ గారు, మాజీ ఎంపీ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా బీసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఒకటే మేము దాదాపు ఈ యొక్క జాతీయ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డిలో నవంబర్ పదిన ఏదైతే డిక్లరేషన్ చేసిండో, మరి జిత్తే ఇస్తదారే ఉత్తే భాగేదార్ అనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన ప్రకటన మేరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు కూడా మాట తప్పకుండా ఆయన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభల్లో జీవో తీసుకురావడం జరిగింది, క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది, మరి పార్లమెంటుకు పంపించడం జరిగింది, రాష్ట్రపతి దగ్గర పంపించడం జరిగింది, మరి ఇక్కడ రాజ్భవన్ కూడా పంపించడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు మన ముంగటి నుంచి ముద్ద ప్లేట్లో పెట్టి మరి వెనక నుంచి లాక్కున్నట్టున్నది. దయచేసి ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, ఇప్పటికే మా జీవితాలతోటి మా ఓట్లతోటి మా మీద బలవంతులుగా తయారై మా మా మీదనే పెత్తనం చేయడానికి ఏదైతే ప్రవర్తిస్తున్న తీరు ఈ అగ్రవర్ణాలు ఉన్నదో, దయచేసి అగ్రవర్ణాలు అంటే అగ్రవర్ణాలు అందరూ కాదు, బీసీల శత్రువులు కొందరు మాత్రమే. దయచేసి అగ్రవర్ణాలతో పాటు అన్ని రాజకీయ పార్టీలకు మేము విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి రేపు జరుగుతున్నటువంటి పార్లమెంట్లో శీతాకాల సమావేశాలు ఏవైతున్నాయో ఆ సమావేశాల్లో ఈ యొక్క బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో చేర్చి మా బీసీలకు న్యాయం చేసి రేపు రాబోయే స్థానిక రిజర్వేషన్లు ఏవైతున్నాయో వాటిని ఖచ్చితంగా అమలయ్యేలా, అంతేకాకుండా విద్య, ఉపాధి అందరూ రాజకీయ రిజర్వేషన్లు మాత్రమే బీసీలు అడుగుతున్నారు అనుకుంటున్నారు కాదు. మా పిల్లలు కూడా లక్షల మంది ఇవాళ విద్యార్థులు ఉద్యోగాలు లేక రోడ్ల మీద పడ్డారు. మరి రిజర్వేషన్ విషయానికి వస్తే విద్యార్థులకు అవకాశాలు లేవు కాబట్టి విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల అవకాశాన్ని కల్పించే విధంగా ఈ ఉద్యమాన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా ఇంకా ఉధృతం చేసి మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ గారు పోతంశెట్టి వెంకటేశ్వర గారు వారి అమూల్యమైన సాంఘీభావ సందేశాన్ని.